మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నల్గొండ జిల్లా పానగల్లు ఛాయా సోమేశ్వర ఆలయంలో భక్తులతో కలకల్లాడాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయాలకు తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివాలయాల్లో లింగాభిషేకాలు, రుద్రాభిషేకాలు ఘనంగా జరిగాయి. భక్తులు పాలు, తేనె, నెయ్యి, కొబ్బరి నీళ్లు సమర్పించి భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. రాత్రి జాగరణ కార్యక్రమాలు, భజనలు, శివనామ స్మరణలు నిర్వహిస్తున్నారు. అలాగే ఆలయ ప్రాంగణాల్లో అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వేలాది మంది భక్తులకు ప్రసాదాలు పంపిణీ చేశారు. భద్రత ఏర్పాట్ల కోసం పోలీసులు మరియు వాలంటీర్లు క్రమబద్ధీకరిస్తూ ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు. ట్రాఫిక్ నియంత్రణ చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ శివుని ఆశీర్వాదంతో నగరపాలక పీఠాన్ని కైవసం చేసుకున్నామని, శివ ఆజ్ఞతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చేపడతామని, ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ శివుని వేడుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొడదల ఎల్లయ్య, ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు మరియు పుర ప్రముఖులు, భక్తులు అశేష సంఖ్యలో పాల్గొన్నారు.
గోపాల గోత్రం పౌరు కొండరెడ్డి గారు మరియు వారి కుటుంబం స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల రూపాయలు వారికి వారి కుటుంబానికి ధాన్యం బహుపుత్ర లాభం దీర్ఘమాయు. గురునాథ గోత్రోద్భవులు నాగిరెడ్డి గారు, ఝాన్సీ గారి కుటుంబం స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఒక రూపాయలు వారికి వారి కుటుంబానికి ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం.
Welcome to Star nine News. నేను మీ ప్రవీణ్. మహాశివరాత్రి సందర్భంగా దేశవ్యాప్తంగా పలు శివాలయాలలో సంబరాలు అంబరాన్ని అంటుకున్నాయి. ప్రస్తుతం మనము పానగల్లులోని ఛాయా సోమేశ్వర ఆలయంలో సుప్రసిద్ధమైన ప్రాచీనమైనటువంటి శివాలయంలో ఉన్నాము. ప్రస్తుతం ఇక్కడ భక్తులు ఉదయం తెల్లవారుజాము నుంచే మూడు గంటల నుంచి శివుని దర్శనం చేసుకోవడానికి బారులు తీరుతున్నారు. వారి యొక్క శివాలయంలో వారు రుద్రాభిషేకాలు, అభిషేకాలు మరియు రాత్రి జాగరణ విషయంలో చాలా భక్తి శ్రద్ధలతో ఇక్కడ చాలా అధిక సంఖ్యలో ఇక్కడ జనాలు, భక్తులు అయితే ఇక్కడికి వస్తున్నారు. ప్రస్తుతం మనము శివాలయ ప్రాంగణంలో ఉన్నాం. భక్తులను అడిగి తెలుసుకుందాం. కొంచెం సార్ చెప్పండి, మీరు ప్రతి సంవత్సరం వస్తారా ఇక్కడ?
ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇక్కడికే వస్తాను.
ఏం కోరుకున్నారు?
నేను ఈ exam inter second year exams మంచి మార్కులతో పాల్గొవాలని కోరుతున్నాను. ప్రతి శివరాత్రికి ఇక్కడికి వచ్చి దర్శనం చాలా వెంటనే అయిపోతుంది.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
ఏర్పాట్లు చాలా బాగున్నాయి. పోలీసు వాళ్ళు చాలా మంచిగా చూసుకుంటున్నారు.
ఉమ్.
అందరు కోఆపరేట్ చేస్తున్నారు.
ఉమ్.
అందరు.
మేడం చెప్పండి, ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? మీరు ఏం కోరుకున్నారు శివుడిని?
శివుణ్ణా నేను చాలా బాగా చేశారు ఈసారి.
ఉమ్.
ఆ, ప్రతి ఇది థర్డ్ టైం నేను రావడము.
ఉమ్.
ఆ, ఛాయా సోమేశ్వరం అంటే చాలా ఫేమస్ అన్నమాట.
ఉమ్.
శివరాత్రి చాలా బ్రహ్మోత్సవంగా చేస్తారు.
ఉమ్.
ఒక్క పొద్దులు అందరు చాలా బాగా ఇక్కడ సాయంత్రం పూట వచ్చి ఒక ఒకటి చేస్తారనమాట.
ఉమ్.
మళ్ళీ ఏర్పాట్లు ఈసారి చాలా ఏర్పాటుగా చేశారనమాట. చాలా
ఏం కోరుకున్న ముఖ్యంగా ఏం కోరుకున్నారు శివుని మీరు?
అందరినీ మా ఫ్యామిలీ మొత్తం బాగుండాలని చాలా.
బాగుంది.
శ్రీ శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి దేవస్థానము. ఇది దాదాపు పదకొండవ శతాబ్దానికి దేవాలయము. ఈ స్వామివారి పేరు పచ్చల సోమేశ్వర స్వామి. ఇది ఈ రోజు మహాశివరాత్రి ఉత్సవం సందర్భంగా ఉదయం నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే స్వామివారికి మహాశివరాత్రి మన శివునికి పర్వదివసం రోజు. ఈ రోజు అభిషేకం చేసినట్లయితే మనము ఈ సంవత్సరం కూడా తెలిసి తెలియక చేసిన తప్పులు ఏమన్నా ఉంటే హరించుకుపోతాయి. అలాగే ఉదయం నాలుగు గంటల నుండి భక్తులు అధిక సంఖ్యలో ఆ నదీ స్నానం ఆచరించి మరియు ఇతర స్నానాలు చేసి స్వామివారి దగ్గరకు వచ్చి మహన్యాస పూర్వక రుద్రాభిషేకాలు మహావైభవంగా చేశారు. అలాగే ఈ రోజు మహాశివరాత్రి రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు శ్రీ పార్వతీ పరమేశ్వర కళ్యాణం మహావైభవంగా జరుగుతుంది. అలాగే రేపు అగ్నిగుండాలు ప్రభసేవ కార్యక్రమం కూడా ఉన్నది. అలాగే ఈ మంగళవారం రోజున స్వామివారి సన్నిధిలో ఆ అన్నదాన ప్రసాద కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ కూడా ఆ స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని మా యొక్క మనవి. ఓం నమః శివాయ. ఓం నమః.
ఇంకా ప్రతి సంవత్సరం వస్తుంటారా మీరు గుడికి? ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఇక్కడ? ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఇక్కడ మహిళలు ఉన్నారు, శివ మహిళలు. ఏం కోరుకున్నారు మీ శివుడిని?
మేము ఆ శివయ్యను, శివయ్య మమ్మల్ని చక్కగా చూడు, మేము ప్రజలకు సేవ చేస్తాము,
అందరు బాగుండాలి.
పానగల్కా?
అందరినీ సమానంగా చూడు అని చేసి.
అంటే మీరు ఇక్కడ వాలంటీర్లా లేకపోతే
లేదు లేదు, మేము
హెల్త్ వర్కర్ల
భక్తు భక్తులు ఇక్కడ
పక్కనే ఉన్న
ఆశా
హెల్త్ హెల్త్
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి వచ్చింది.
ఆశా వర్కర్లా?
ఆహా లేదు, సిస్టర్ ఆశ దగ్గరలో ఉన్న పిహెచ్సి నుండి ఇక్కడ డ్యూటీ చేశారు మాకు.
మేడం సిస్టర్, నేను ఆశా వర్కర్.
ఎనిమిది గంటల నుంచి రెండు గంటల వరకు డ్యూటీ చేసుకుంటూ మేము మానవ సేవయే మాధవ సేవ అని మానవులకే సేవ చేస్తుంటాము.
దేవుని దర్శనం.
అది ఆ దేవుడు మాకు అనుగ్రహించి ఈ రప్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పొద్దుగల డ్యూటీ కూడా మేము దేవుడిని దర్శించుకోవడానికి వేసిండ్రని. Thank you.
ఈరోజు అన్ని కార్యక్రమాలు చేపట్టడానికి ఇప్పటికీ ఒక మాస్టర్ ప్లాను గతంలో చేసిన అభివృద్ధికి తోడు ఇంకా కూడా నిర్మి అభివృద్ధి చేయడానికి రావడానికి పోవడానికి ఒకటే దారి ఉంది. మొన్ననే ఆర్డీఓ గారు ఇక్కడికి వెళ్ళి పిలిపించి ఇక్కడి నుంచి ఒక ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండే కొద్దిగా ప్రైవేట్ ఉన్నా సరే తీసుకొని ఇక్కడికి వెళ్ళి పోయే భక్తులకు ఇక్కడికి వెళ్ళి పోయే విధంగా అద్దంకి రోడ్డుకు డైరెక్ట్ ఎక్కే విధంగా అక్కడ ఒక సిమెంట్ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఇది పదకొండవ శతాబ్దంలో ఎక్కడ సూర్యుడున్నా ఒకటే దగ్గర నీడ ఉండే దీన్ని ఎంతోమంది విదేశీయులు చాలామంది సందర్శించరు. కానీ ఈ ఆలోచన ప్రపంచ వారసత్వ స్థలాలలో ఉండే హెరిటేజ్ స్థలాలలో దీన్ని చేర్చాలని, వారసత్వంలో గుర్తిస్తే అనేక ముఖ్యమైన ప్రయోజనాలు ఉంటాయి. ఇవి స్థలాలు, సంస్కృతులు లేదా సాంప్రదాయాల పరిరక్షణకు, ప్రచారానికి మరియు అభివృద్ధికి దోహద సహాయపడతాయి. అంతర్జాతీయ గుర్తింపు మరియు గౌరవం అంటే యునెస్కో జాబితాలో చేరడం వల్ల స్థలం లేదా సాంప్రదాయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందుతుంది. ఇది ఈ స్థానిక సంస్కృతి యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది మరియు అంతర్జాతీయ మాధ్యమాలలో ప్రచారం జరుగుతుంది. గతంలో రామప్ప టెంపుల్ కూడా యునెస్కో వాళ్ళు గుర్తించడం జరిగింది. పర్యాటక పెరగడం, పర్యాటకులు పెరగడంతో పాటు భక్తులు పెరగడం, ఇది ఎవరికి కూడా నిజంగా ఇది ఒక విచిత్రం. ఇది ప్రపంచంలోనే ఒక విచిత్రం ఏంటంటే ఎక్కడ సూర్యుడున్నా ఒకటే వైపు ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఉండడం, ఇది నిజంగా శివుడు నిజంగా వెలిచిన ప్రాంతంగా భావిస్తుంది. దీంతో టూరిజం పెరగడం, ఆదాయం పెరగడంతో పాటు భక్తులకు ఈ పట్టణం ఇప్పుడే నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడి రేపు కొలువు తీరబోతున్న సందర్భంలో నేను దీన్ని అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుంటూ దీన్ని పరిరక్షణకు సాంకేతికంగా సైంటిఫిక్ హెల్ప్ కావడానికి కేంద్రాన్ని కూడా అప్రోచ్ అవుతూ వచ్చే మొదటి మార్చి మొదటి వారం బడ్జెట్ సెషన్ ముందు ప్రధానమంత్రి గారిని, కేంద్రంలో దీనికి సంబంధించిన శాఖ మంత్రి గారిని కలిసి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా దీని యునెస్కో గుర్తింపు వచ్చేలా నా వంతు ప్రయత్నం చేయడం కాదు, ప్రయత్నం చేయడమే కాదు, యునెస్కో గుర్తింపు చేసేట్టు చేస్తానని కూడా ఈ శివాలయంకి వచ్చే కోట్లాది మంది భక్తులకు, ఇది ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలు రెగ్యులర్గా వస్తుంటాం, దీన్ని ఇంకా కూడా అభివృద్ధి చేస్తూ ఇది ఒక ప్రపంచంలోనే ఈ దేవుని మాయలాగా భావిస్తాం. ఎంతమంది సైంటిస్టులు వివిధ దేశాలకు వెళ్ళి వచ్చిండ్రు, కానీ ఎవరు కూడా దీన్ని ఎక్కడికి వెళ్ళి వస్తుందో ఇప్పటికీ సూచనలు లేవు. అందుకనే దేవాలయాల అభివృద్ధి, విద్య మరియు సాంస్కృతిక మార్పిడి ప్రపంచవ్యాప్తంగా సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. విద్యార్థులు మరియు పరిశోధకులకు అవకాశాలు కల్పిస్తుంది. స్థానికులకు తమ వారసత్వం గురించి అవగాహన పెరుగుతుంది. అందుకనే ఛాయా సోమేశ్వర స్వామి ప్రత్యేకత ఏమిటంటే, ఇది పానగల్ అనగానే ఛాయా సోమేశ్వరం అంటారు. ఇక్కడ ఎంతోమంది జడ్జెస్, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ప్రతి పేదవాడు కానీ ఇక్కడ దర్శించుకుంటారు. మీరు చూడండి, ఈరోజు కనీసం మూడు నాలుగు లక్షల మంది దర్శించుకునే విధంగా దీని అన్ని వసతులు కల్పిస్తూ, గతంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు దీని కింద హైవే లేకుండే, ఈ హైవేని కూడా పూర్తి చేయడం జరిగింది. రాబో కాలంలో యునెస్కో గుర్తింపు రావడం ఖాయం. తప్పకుండా కేంద్రంలో స్వయంగా నేనే వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసి, అందుకనే ఇప్పుడు ఇక్కడ దాని విశేషాలు ఇవన్నీ కూడా పూజా కార్యక్రమాలు కూడా తీయడం జరిగింది. మీరు కూడా ప్రసార మాధ్యమాల ద్వారా దీన్ని అన్నీ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాం. దీని చరిత్ర తెలియని వాళ్ళు కూడా మీరు కొంచెం తెలుసుకొని పదకొండవ శతాబ్దంలో ఏ విధంగా దీన్ని వస్తుందో మన ప్రజలకు తెలియజెప్పి, ఇక ఒక టూరిజం పాయింట్, ఆధ్యాత్మిక సెంటరే కాకుండా టూరిజం పాయింట్.